Hi friends, welcome back to my channel Joy of Living. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఇది థర్టీ ఫస్ట్ రోజు వీడియో అనమాట. ఆ రోజు నుంచి వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా, ఇంకా అవ్వలేదు. ఆ రోజు మా పాప బర్త్డే కాబట్టి కొంచెం స్పెషల్ ఒక స్వీటు, అలాగే సండే వచ్చింది కాబట్టి ఆ రోజు తనకి చికెన్ బిర్యానీ ఇష్టమని చికెన్ బిర్యానీ చేశాను. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇవన్నీ చూసినయే కాబట్టి, చూపించినవి ఆల్రెడీ షేర్ చేసినయే కాబట్టి ఇంకా నేను క్లియర్గా అయితే ఏం చూపించలేదనమాట. తను స్వీట్లలో ఎక్కువగా లైక్ చేది లైక్ చేసేది గులాబ్ జామే. అందుకని తనకి ఎప్పుడు బర్త్డే అయినా గులాబ్ జామ్ చేస్తాను. చికెన్ బిర్యానీ కూడా చేశాను. అలాగే చికెన్ బిర్యానీ చేశాను, కానీ తను వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిందనమాట, రెస్టారెంట్కి వెళ్ళింది. ఇంకా సో తినలేదు. నైటు డిన్నర్లో తింటామన్నారని చెప్పేసి ఇంకా డిన్నర్ డిన్నర్కి లంచ్కి రెండింటికి ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లంచ్లోకి మాకు కూడా ఉంటుందని చెప్పేసి ఇంకా ఆ రోజు చికెన్ బిర్యానీ చేశాను. ఇదంతా నేను ఇంకా క్లారిటీగా అయితే ఏమీ చూపించలేదండి, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ నా వీడియోస్లో మీకు చికెన్ బిర్యానీ అలాగే గులాబ్ జాము అవన్నీ నేను ఎలా చేస్తానో నా స్టైల్లో అనేది నేను వీడియో షేర్ చేశాను. సో అందుకని చెప్పేసి నేను ఇంకా షేర్ చేయలేదనమాట. ఈ వీడియో చేసే ముందే థర్టీ ఫస్ట్కి ముందే నేను ఇంకా ఊరొకటి వెళ్ళొచ్చాను. కొంచెం హడావుడి అయింది, ఇంకా అంత ఇంట్రెస్ట్గా కూడా లేదనమాట చేయాలని. కాకపోతే ఇయర్కి ఒక్కసారే బర్త్డే అనేది ఉంటుంది, పోనీ అలాంటప్పుడైనా ఇష్టమైన ఐటెం చేసి పెడదామని చేశాను. కానీ చేశాను కానీ తను ఇంకా మార్నింగ్ లంచ్ అయితే చేయలేదనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ మాత్రం ఇంట్లో చేసిన బిర్యానీ ఆంటీ చేసిందే ఇష్టం అని చెప్పేసి ఒక్కటే ఆకాంక్ష ఉంటుంది కదా, తను ఒక్కతే తిన్నదనమాట. ఇంట్లో నేను హ్యాపీగా ఆంటీ చేసిందే తింటాను అని చెప్పేసి తను కొంచెం లైట్ లైట్గా తినింది. తిన్న తర్వాత బీటెక్ ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ నుంచి ఉంటారు అక్షిత, ఆకాంక్ష, నా ఆల్రెడీ నా వీడియోలో మీరు చూసే ఉంటారు కదా, తను బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళతో కలిసి ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చారు. టెంపుల్కి వెళ్ళొచ్చిన కాడి నుంచి మళ్ళీ వాళ్ళు ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి ఎంజాయ్ చేశారనమాట. నేను అనుకుంటానండి ప్రతి సంవత్సరము అసలు వంట సెక్షన్ అనేది పెట్టుకోవద్దు, ఎక్కడికన్నా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటాము. కానీ అసలు ఆ ఛాన్సే ఉండదనమాట. కంపల్సరిగా చేయాల్సి వస్తుంది, ఏదో ఒక రకంగా అయినా లంచ్ అనేది చేయాల్సి వస్తుంది, ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇంకా నైటు మార్నింగ్ లంచ్ చేస్తాను, నైట్ డిన్నర్ కూడా ఇంక ఇంట్లోనే ఫినిష్ అయిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళటానికి అస్సలు కుదరదు అనమాట. ప్రతి ఏడు అనుకుంటా, ఈ ఏడు నేను అసలు ఏం పెట్టుకోవద్దు అనుకుంటా, కానీ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ వచ్చింది కదా, అందులో ప్రతి సంవత్సరం నాకు వెయిట్ చేయటమే చేయటమే అవుతుంది. స్పెషల్స్ అనేది చేయటం అవుతుంది.
వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకుంటుంది. ఇంట్లోనే అంతా అయిపోతుంది, లంచ్ డిన్నర్ అంతా ఇంట్లోనే అయిపోతుంది. ఒక్కేడైనా సరే అందరం కలిసి బయటకు వెళ్దాము సరదాగా, ఈరోజు ఈ ఈసారి బర్త్డేకి ఏం చేయొద్దు, అంతా బయటే ప్రిపేర్ చేసుకుందాము అనుకుంటాను. కానీ లాస్ట్ మూమెంట్కి వచ్చేళ్ళకి ఇంట్లోనే అవుతుంది. మళ్ళీ ఆ రోజు నైటే థర్టీ ఫస్ట్ రోజే నేను ముగ్గులు అవన్నీ గేట్ ముందు వేస్తాను కదా, దానికి నేను అంతా ఇంట్లోనే అది రెడీ చేయటం అదంతా ఇంకంతా హడావుడి హడావుడి అయిపోతుంది ఈ అనుకుంటాను. కానీ ఎప్పుడూ అవదండి, ఇంట్లోనే అయిపోతుంది లాస్ట్కి. ఇంకా తన ఫ్రెండ్ బీటెక్ ఫ్రెండ్ శ్వేత అన్న అమ్మాయి కేక్ తెచ్చిందనమాట. ఇంకా తను కేక్ తెస్తే కేక్ కటింగ్ అది చేయించామన్నమాట. మేమైతే కేక్ ఏం తీసుకురాలేదు, అసలు మేమేం అనుకోలేదు కూడా కేక్ తేవాలి కట్ చేయించాలి అని. తను తెచ్చిందని ఇంకా కేకు కట్ చేయించాం. వాళ్ళు అప్పుడే రెస్టారెంట్కి వెళ్ళి ఫోర్కో ఏమో వచ్చారు. ఇంకా ఫోర్ తర్వాత నేను ఆ కేక్ అది కట్ చేయించుతుంటే ఇంకా కొన్ని పిక్స్ దిగామన్నమాట. ఆ పిక్సే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము. రెడ్ వెల్వెట్ క్లే కేక్ తీసుకొచ్చింది తను. ఇంకా సరదాగా కొన్ని ఫ్యామిలీ పిక్స్ అవి దిగామన్నమాట. ఇంకా దిగిన తర్వాత ఇంక వాళ్ళు వెళ్ళారు. ఇంకా నైట్ డిన్నర్కి ఎలాగో నేను చేసిన చికెన్ బిర్యానీ అది ఉంది కదా, ఇంకా అదేంటో నాకు మార్నింగ్ తినడం కంటే నైటు తినటమే చాలా ఇష్టం అనమాట. మళ్ళీ దాన్ని వేడి చేసి తినటం చాలా ఇష్టము. నాకులాగా ఎంతమందికి అలా ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మార్నింగ్ చేసిన దానికంటే నైట్ చేసింది డిన్నర్లో చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీ. నాకు ఎప్పుడూ అలాగే ఇష్టం అనమాట. ఇంకా మార్నింగ్ కంటే నైట్ ఎక్కువగా తినాలనిపిస్తుంది, అలాగే తింటాను ఎక్కువ శాతం. అదే అంటారు కదా, చేపల పులుసు కూడా ఆ రోజు చేసిన దానికంటే మరుసటి రోజు చేసింది చాలా బాగుంటుంది అంటారు కదా. నాకైతే తెలీదు, చాలామంది అంటారు కదా, సో దాని గురించే చెప్తున్నాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ దేవి కూడా వచ్చిందనమాట. ఇంకా తను కూడా ఏదో ఫోటో ఫ్రేము చేపించాను అని అన్నది. సో అది ఒకటి తీసుకొని వచ్చిందనమాట. అది తీసుకొని వస్తే ఇంకా తను కూడా పిక్ అది దిగమంటే దిగుతుందనమాట. వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానండి, అస్సలు అవ్వట్లేదు. చెప్పాను కదా ఈ మధ్య శారీస్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాను, దానివల్ల అసలు అవ్వట్లేదు అని. తినే అనమాట బీటెక్ ఫ్రెండ్ శ్వేత, తినే కేక్ తీసుకొచ్చి కట్ చేపించింది. ఇంకా అసలు ఎవరికి తెలియదు, అప్పటికప్పుడు కేక్ తెచ్చింది. ఇంకా కేక్ కటింగ్ అది చేస్తా ఇంకా అక్షిత, ఆకాంక్ష, శ్వేత వీళ్ళ ముగ్గురు మాత్రమే ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. ఇంకా వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకుంటాను, కానీ ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాక ఇదిగో ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేసి ఈరోజు వీడియో కంపల్సరిగా పెట్టేద్దాము అని అనుకుంటాను. ఈ లోపల శారీస్ కోసం ఎవరో ఒకళ్ళు వస్తారు. శారీస్ ఇంకా మన లేడీస్కి తెలిసిందే కదా, ఒక చీర కొనటానికి వస్తారు, దాని దాంతోపాటు ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఏదో ఒక మీటింగ్ వేసుకుంటూ కూర్చుంటాము. ఇది ఇంకా అందరికీ ఉన్నదే అనుకో. ఇంకా అలా టైం అంతా గడిచిపోతుందన్నమాట. అస్సలు ఖాళీ ఉండట్లేదండి.
వీడియో పోస్ట్ చేయటానికి. అందుకే ఈ మధ్య చాలా డిలే అయిపోతుందనమాట. వ్యూస్ వచ్చినా రాపోయినా వీడియోస్ అనేది పెట్టాలి అని ఒక ఇదితో పెట్టాలి పెట్టాలి అనుకుంటాను. ప్రతి చోటకి వెళ్ళినప్పుడల్లా వీడియో తీస్తున్నాను, కానీ పెట్టడానికి అవ్వట్లేదు. ఖాళీ దొరికినప్పుడల్లా పెడదామనుకున్నా. ఈ వీడియో ఫే పోస్ట్ చేసే ముందు కూడా అనుకున్న వీడియో ఈరోజు పోస్ట్ చేద్దాం ఈరోజు పోస్ట్ చేద్దామని ఎడిట్ చేసి అంత వాయిస్ ఓవర్ వస్తున్నాను. మళ్ళీ ఎవరో ఒకరు రావటం, దాన్ని ఆఫ్ చేయటం, ఇదే జరుగుతుందనమాట. ఇంకా తెల్లారితే న్యూ ఇయర్ అండి. ఇంకా న్యూ ఇయర్ రోజు ఆ రోజు బాగా లేట్ అయిపోయింది. నైట్ టూ ఓ క్లాక్ అట్లా అయిందనమాట పనుకునే వాళ్ళకి నైట్. ఎందుకో తెలియకుండానే లేట్ అయిపోయింది ఆ రోజు. ఇంకా నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి పూజ అది చేయలేక ఇంకా మా హస్బెండ్ని చేయమన్నాను. ఇంకా తనే దీపం అది చేస్తున్నాడు. ఇంటి ముందు ఇలాగా గుమ్మం ముందు చిన్న రంగోలీ వేసి రంగులు నింపాను అనమాట. ఎప్పుడు రంగులు నింపను అనమాట గుమ్మం ముందు, ఎందుకంటే అది నడిచే దారండి. ఇంకా గుమ్మంలోకి ఎంట్రన్స్ అదే చిన్న ప్లేసే. ఇంకా అంతా ఇంట్లోకి అది బయటికి తిరుగుతూ ఉంటారని ఎక్కువ వేయను అనమాట. ఊరికే చాప్లీస్తో ముగ్గు వేస్తాను అంతవరకే, రంగులు వేయను. ఈసారి ఎందుకో రంగులు వేయాలనిపించింది. బేగం బజార్ వెళ్ళినప్పుడు రంగులు కూడా చాలా తక్కువకు వస్తున్నాయి అని చెప్పేసి అక్కడి నుంచి తీసుకొచ్చాను కొన్ని రంగ్స్, కొన్ని కలర్స్. అలాగే ఊరు వెళ్ళానండి. థర్టీ ఫస్ట్కి ముందు ఊరు వెళ్ళాను. గాయత్రి డెలివరీ అయిందని ఊరు వెళ్ళాను. దాన్ని కూడా ఈ వీడియోలోనే కంటిన్యూషన్ చేశాను చూద్దురుగొని. అక్కడ కూడా అక్క దగ్గర కొన్ని కలర్స్ ఉంటే తీసుకొచ్చాను. ఇంకా అవి ఇవి కలిపేసి రంగోలీ వేశాను అనమాట. ఇంకా నాకు ఓపిక లేదు అని చెప్పేసి తన్ని పూజ చేయమంటే మా వారు పూజ చేశారనమాట. మనకంటే ఇంటి యజమాని చేస్తేనే చాలా మంచిదండి, కానీ వాళ్ళకి వీలు పడదు కదా, ఇంకా మనమే చేస్తూ ఉంటాం. ఇంకా ఆ రోజు ఆయన చేయమంటే ఆయన చేశారు. ఇంకా పూజ అదంతా చేసినాక మాకు దగ్గరలో ఉన్నది శ్రీనా శ్రీనగర్ కాలనీలో సత్యసాయి నిగమం టెంపుల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇంకా అదంతా అయిపోయిన తర్వాత లంచ్కి బయటికి వెళ్ళామండి. నేను చిన్ని అంటాను కదా, వాళ్ళు దేవి వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అందరం ఫ్యామిలీస్ అన్నీ అందరం కలిసి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళేసి లంచ్ అది చేసేసి ఇంకా అలాగా అలా ఆ రోజంతా ఆ డే అంతా అలా అయిపోయిందనమాట. సండే రోజు బిర్యానీ అది తిన్నాము. ఇంకా మా ఆ రెస్టారెంట్కి వెళ్ళిన రోజు మండే అనమాట. మండే రోజు నేను నాన్ వెజ్ తిన్ను, అందుకని చెప్పి మేము నేను దేవి నాన్ వెజ్ తిన్నాం, మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్ తిన్నారు. ఇంకా ఈ మధ్య రెస్టారెంట్కి వెళ్ళినప్పుడల్లా వెజ్జే అయిపోతుంది, అదే నవ్వుకుంటున్నాం అనమాట. ఎప్పుడు వచ్చినా వెజ్జే అయిపోతుంది, నాన్ వెజ్ ఉండట్లేదు మనకి అనుకుంటున్నాం. ఎట్లయినా రెస్టారెంట్కి వెళ్ళి నాన్ వెజ్ తింటేనే బాగుంటుంది వెజ్ కంటే, నాకైతే అలాగే అనిపిస్తుంది. మీకు ఎంతమందికి అలా అనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో ముందు నేను థర్టీ ఫస్ట్కి ముందు ఊరెళ్ళాను అన్నాను కదండి. గాయత్రికి బాబు పుట్టాడండి, డెలివరీ అయితే ఊరెళ్ళాను అనమాట. అంటే ఒక వన్ వీక్ అలా ఊరెళ్ళాను అనమాట. హాస్పిటల్లో తనకి సి సెక్షన్ అయింది. ఇంకా తనకి హాస్పిటల్లో తోడు ఉందామని చెప్పేసి వెళ్ళాను. ఒక్కతే ఉంది, అక్క ఒక్కతే ఉంది, ఇంకా అమ్మ రావటానికి కూడా కుదరదు నాన్నతో అని చెప్పేసి ఇంకా నేనే తోడు వెళ్ళి నేనే ఉన్నానన్నమాట. హాస్పిటల్ అక్క నేను ఉన్నాము. బాబు పుట్టాడండి. ఇంకా బాబుకి ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ కూడా చేశారు. ఇది తొమ్మిదో తారీఖు మొన్న ఈ మధ్య చేసిన ఫంక్షనే అనమాట. తొమ్మిదో తారీఖు ఫంక్షన్ అయింది, పదో తారీఖు ఫంక్షన్ అయింది. నేను తొమ్మిదికి ఊరు వెళ్ళాను అనమాట. ఊరెళ్ళి ఫంక్షన్ అది చేశారు, బారసాల ఫంక్షన్ అది చేశాము. ఇది చైతన్య వాళ్ళ తాతగారండి. తాతగారు వాళ్ళ మేనత్త, ఇంకా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ వచ్చారు. మునిమనమని చూసుకొని ఆయన తాతయ్య గారు చాలా మురిసిపోతున్నారనమాట. ఇంకా ఏదన్నా గిఫ్ట్ కింద తీసుకోండి అని చెప్పేసి మనీ అది ఇచ్చారు. ఇంకా వన్ బై వన్ వచ్చి బాబుకి అక్షింతలు అవి వేసి ఆశీర్వాదం చేస్తున్నారనమాట. అందరు దీవిస్తున్నారు. తిను గాయత్రి వాళ్ళ అత్తగారండి. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా ఒకసారి చూపించాను కదా, తినే అనమాట వాళ్ళ అత్తగారు. అలాగే మా బాబుని కూడా మీరు బ్లె బ్లెస్సింగ్స్ ఇవ్వండి. బాబు పుట్టాడు. ఇంకా పేరు కూడా ధ్రువసాగర్ అని పేరు పెట్టారండి. ధ్రువ అనేది నక్షత్రం, ధూ అనేది నక్షత్రం పేరు మీద, నక్షత్రం మీద అదే వాడు వస్తుంది కదా, ఆ వాడు ప్రకారం నక్షత్రం పేరు ప్రకారం ధ్రువ అని పెట్టారు. సాగర్ అనేది చైతన్య వాళ్ళ నాన్నగారి పేరు అనమాట. ఇంకా ఆయన రీసెంట్గా మ్యారేజ్ అవ్వకముందు ఎప్పుడో చనిపోయారంట. అందుకని వాళ్ళ నాన్నగారి పేరు గుర్తుగా ఉండాలని సాగర్ యాడ్ చేశారు. ధ్రువ సాగర్ అనమాట పేరు. ఇంకా సాగ ధ్రువ సాగర్ అని పేరు పెట్టారు. ఇంకా అందరము ఇలా అక్షింతలు వేసేసి చిన్నగా ఫంక్షన్ చిన్నగా అయినా చాలా బాగా గ్రాండ్గా అయిందండి. భోజనాలు అవన్నీ ఇంకా కింద ఏర్పాటు చేశారు. ఇంకా మేము కిందకి వెళ్ళటానికి కుదరలేదనమాట. నేను గాయత్రి బాబు దగ్గరే ఉండి చూసుకుంటా ఉన్నాము. అంటే అక్షింతలు అవి కొంచెం ఫేస్ మీద అది పడకుండా ఉండాలి కదా, ట్వంటీ వన్ డేస్ బాబే కదండి, కొంచెం చూసుకుంటా ఇద్దరం మేము అక్కడే ఉన్నాము. ఇంకా అక్క వచ్చిన వాళ్ళని వాళ్ళని గెస్ట్లు అది చూసుకుంటూ ఉంది. ఇంకా అందరూ ఫొటోస్ దిగటానికి అయ్యింది కానీ నేను అక్క బావ మేమే ఫొటోస్ దిగటానికి అవ్వలేదన్నమాట. అసలు వీలు పడలేదు, అస్సలు వీలు పడలేదు ఫొటోస్ దిగటానికి. ఇంకా నేనే వీడియోస్ ఫొటోస్ అవన్నీ తీస్తూ ఉన్నాను. ఈ తాతయ్య గారు చెప్తున్నారనమాట, నక్షత్రం పేరు ప్రకారం నేను ముద్దుగా దొరబాబు అని పిలుచుకుంటాను, పేరు మాత్రం ధ్రువసాగర్ అని పెడుతున్నామని. ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యారనమాట. వాళ్ళ అబ్బాయి గారి పేరు తలుచుకుంటా ఎమోషనల్ అయ్యారు, అదే చెప్తున్నారు. అందుకే అందరు కొంచెం హ్యాపీగా, అటు ఒక పక్క హ్యాపీ, అటు ఒక పక్క కొంచెం బాధగా ఉన్నారనమాట. మొత్తానికి చాలా సింపుల్గా ఫంక్షన్ కూడా చాలా గ్రాండ్గా జరిగిందండి. మొత్తానికి వాడికి పేరు కూడా ధ్రువసాగర్ అని పేరు పెట్టారు. ఇంకా అందరూ ఒక్కసారి కొంచెం ఎమోషనల్ అయ్యారనమాట.
ఇదనమాట వీడియో. మీకు వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ పెట్టట్లేదని వీడియోస్ చూడటం మానేయకండి. అప్పుడప్పుడు వీడియోస్ వస్తాయి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి చూడండి. నా ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కంపల్సరిగా వీడియో అనేది చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఎండింగ్లో నేను కొన్ని పిక్స్ అనేది పెట్టానండి. అవి చూడటానికి కూడా ఇంకా మెమరబుల్గా ఉంటాయి అని చెప్పేసి కొన్ని పిక్స్ అనేది యాడ్ చేశాను, చూడండి. అలాగే కంపల్సరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.